రెడ్డి గారికి, పాలమూరు ముద్దుబిడ్డ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరి ఈరోజు తెలంగాణ పాలమూరి సీఎం కావడం చాలా గౌరవమైన విషయం, మాకు సంతోషమైన విషయము మా పాలమూరు ముద్దుబిడ్డ సీఎం కావడం. మరి ఇది చెప్పడం ఏందనగా, తెలంగాణలో కేసీఆర్ గారు నల్గొండ జిల్లా యాదాద్రిని ఎలా చేశారో, మళ్ళీ మరి రామ జన్మభూమిది మరి నరేంద్ర మోడీ గారు వాళ్ళు చేశారు. మరి పాలమూరు జిల్లా ముద్దుబిడ్డ మరి సీఎం కావడం మా అదృష్టము. మరి నాది దేవరకద్ర, నేను ఉండేది హస్తినాపురం ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్. నా పేరు గోపి మధు నందనవనం. మరి ఒక కోరిక ఏంటంటే, మాది అందరిది కూడా పాలమూరు ముద్దుబిడ్డ అందరిది కూడా మన్నెంకొండ జాతర, మన్నెంకొండ గుడి అంటే చాలా ఫేమస్ గుడి. ఓ 8 ఏళ్ళ చరిత్ర, దానికన్నా ఎక్కువనే ఉంది చరిత్ర. మళ్ళీ కూడా నేను దాన్ని తీర్చిదిద్దుతారని చెప్పి, దాన్ని తిరుపతిగా మారుస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను. అందరి కోరిక ఇది. మహబూబ్నగర్ పాలమూరు జిల్లా అందరికి కూడా ఇది, ఈ గుడి విషయంలో అందరూ కూడా దాన్ని డెవలప్మెంట్గా తీరుస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను ఒక చిన్న విన్నపం చేస్తున్నాను.
పేదల తిరుపతి.
పేదల తిరుపతి మరి ప్రత్యేకంగా ఈ మన్నెంకొండ గుడిని గతంలో మినిస్టర్ గారు కూడా, శ్రీనివాస్ గౌడ్ గారు కూడా, మాజీ వారు కూడా ఒక నిధులు కేటాయించడం జరిగింది. మరి ఆ నిధులు కేటాయించడం జరిగింది కానీ అది ఎక్కడ ఉన్నా గొంగడి అక్కడనే ఉంది. మరి మీరు వచ్చిన కన్నా కనీసము మంచి డెవలప్మెంట్ చేసుకొని దాన్ని ఒక మంచి తీర్చిదిద్దుతారని చెప్పి ఆశిస్తున్నాము. మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ గుడికి ఒక పునర్నిర్మాణం చేస్తారని చెప్పి కోరుతున్నాము.
మరి ముందుగా నా తోటి మిత్రులకు, మరి అదేవిధంగా మీడియా మిత్రులకు ఈ యొక్క సంకల్పం కలిగి మరి జనాల దగ్గర ఈ యొక్క కార్యక్రమము మీరు తీసుకుపోతున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు మరి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరి ఈ యొక్క మన్యంకొండ జాతర అది నీ దృష్టిలో పెట్టుకొని యాదాద్రి తరహాలో నువ్వు చేస్తావని చెప్పి మరి మేము అనుకుంటున్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ ఆయన హయాంలో అయోధ్యలో రామ మందిరం కూడా భారీ ఎత్తున కట్టారు. మరి అదే తరహాలో నువ్వు మన్యంకొండలో పేరు నిలబడిపోతట్టు ఈ 100 ఏళ్ల చరిత్ర ఉన్న గుడిని శ్రీ వెంకటేశ్వర్ల స్వామి తిరుపతి తరహాలో నువ్వు చేస్తావని చెప్పి ఆశిస్తున్నాము. మరి అదేవిధంగా మరి మా కోరిక నువ్వు నెరవేరిస్తే మరి మేము అతి త్వరలోనే మీ ముఖ్యమంత్రి గారిని కలిసి మేము కూడా కృతజ్ఞతలు తెలుపుతామని చెప్పి వేడుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, నా తోటి సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను. కాలనీ శ్రీ జాంబవ సేవా సంఘం అధ్యక్షుడిని. మరి మా కోరికకు మా సోదరులు వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఒక పాలమూరు ముద్దు బిడ్డ సీఎం హోదాలో కూర్చొని తెలంగాణకు రెండో ముఖ్యమంత్రిగా గుర్తింపు తెచ్చుకున్న మన రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ఈ గుడి కట్టి మా ఆశలు నెరవేరుస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాము.